అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రం చెప్పుకున్నట్లయితే మీకు డబ్బు, పేరు ప్రతిష్టలు అన్నీ మీతోనే ఉంటాయన్నమాట. మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని చెప్పుకుంటే సరిపోతుందండి, మీకు మీ జీవితమే మారిపోతుంది అనమాట. అంత శక్తివంతమైన మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని మీరు మీ ఇంట్లో ప్రతిరోజు కనుక చెప్పుకుంటూ ఉన్నట్లయితే, మీ ఇంట్లో ఈ మంత్రం వినిపిస్తూ ఉన్నట్లయితే లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు పూర్తిగా లభిస్తుందన్నమాట. మీరు ఎంత అప్పులతో కూరుకుపోయి ఉన్నా సరే, అసలు తినడానికి కూడా మీకు రూపాయి కూడా లేదు, తినడానికి కూడా సరైన తిండి లేదు, కట్టుకోవడానికి సరైన బట్టలు లేవు అని చెప్పి బాధపడుతూ చాలామంది అయితే ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇంట్లో చెప్పుకుంటూ ఉన్నట్లయితే దరిద్ర దేవత మీ ఇంట్లోంచి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదం అయితే మీకు మీ కుటుంబ సభ్యులకు కలుగుతుందండి. అయితే అప్పటి నుంచి మీరు ఏది చేస్తే అందులో మీకు విజయం వస్తుందన్నమాట. లాభాన్నే పొందుతూ ఉంటారు. మీరు పట్టిందల్లా బంగారంలా మారుతుంది. ప్రతిదీ కూడా మీకు మంచిగా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న గొడవలన్నీ తగ్గిపోతాయి. ఇక దానితో పాటు మీ ఇంట్లో కానీ లేదా బయట కూడా మీకు కీర్తి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. మీకు మర్యాద అనేది ఎక్కువ ఇస్తూ ఉంటారు. ఎవరు చూసినా అంటే ఎవరైతే మిమ్మల్ని ఇప్పటి వరకు హేళన చేసి ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళే మీ గురించి, మీ మంచితనం గురించి తెలుసుకొని మీకు మర్యాద ఇస్తారన్నమాట. అంత శక్తివంతమైన మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని మనం ఎన్నిసార్లు చెప్పుకోవాలి, రోజులో ఎప్పుడు చెప్పుకోవాలి అని అంటే మీరు ఆ రోజులో ఎప్పుడైనా చెప్పుకోవచ్చండి, మీ ఇష్టము. లేదంటే హోరా సమయాలు ఉంటాయి కదండి, 3 గంటల సమయం ఉంటుంది కదా ఒక రోజులో, ఆ సమయంలో అయినా చెప్పుకోవచ్చు. ప్రతిరోజు హోరా సమయం ఒకటే ఉంటుందండి, మార్చి మార్చి ఏముండదు. నేను ముందు వీడియోలో కూడా చెప్పున్నాను, కావాలంటే ఈ వీడియోలో కూడా చెప్తానండి. పొద్దున 6 గంటల నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 వరకు అన్నమాట. ఈ 3 గంటల సమయంలోనే హోరా సమయాలు అంటారు. ఇది ఎప్పుడైనా మీరు రోజులో ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. వీలైతే ఈ హోరా సమయంలో చెప్పుకోండి, అప్పుడు శక్తి అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి నమ్మకంతో ఈ మంత్రాన్ని ఇప్పుడు చెప్పుకోండి. లేదు మాకు ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు చెప్పుకుంటామన్నా కూడా ఇంకా చాలా మంచిది అనమాట, మీ ఇష్టము. మీరు ఎప్పుడైతే మనసు అనేది ప్రశాంతంగా ఉంది, ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి పని లేదు, ఇక ప్రశాంతంగా కూర్చున్నాము అని చెప్పి మీరు రిలాక్స్ అవుతూ అట్లా ఉంటారు కదండి, అలాంటి సమయంలో ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. అప్పుడే ఏదైనా కూడా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మీ మనసు అనేది స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉండాలన్నమాట. ఏదో ఆలోచిస్తూ మంత్రాన్ని చెప్పుకుంటామంటే అది అస్సలు కుదరదండి, దాంతో పాటుగా మీ కోరికలు కూడా తీరవన్నమాట. కాబట్టి ఏది ఆలోచించకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకుని ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే గాం గీం గూం గైం గౌం గహ. గాం గీం గూం గైం గౌం గహ. గాం గీం గూం గైం గౌం గహ.
చూసారు కదండి, అది మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు కానీ, లేదు మేము అన్ని సార్లు చెప్పుకోలేము, మాకు టైం లేదు అనుకున్న వాళ్ళు ఒక 21 సార్లు చెప్పుకొని చూడండి. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. మీరు 21 రోజులు 21 సార్లు ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. నమ్మకంతో నమ్మి చేయాలి కానీ ప్రతిదీ మన వశం అవుతుందన్నమాట. అలా అయ్యేలా మనం చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఆ భగవంతునిపై మనకు నమ్మకం ఉండాలండి. నమ్మకం లేనిదే ఏమీ జరగదు. కాబట్టి నమ్మకంతో భగవంతుడు ఉన్నారు, నా కోరికలు తీరుస్తారు, నాతోనే ఉన్నారు అని చెప్పి నమ్మండి. తప్పకుండా మీ కోరికలు కానీ మీ సమస్యలు ఏదైనా సరే ఆ భగవంతుడు ఇట్టే తీర్చేస్తారన్నమాట. నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. ప్రతి దానికి మీకు మంచి ఫలితం ఉంటుంది, ప్రతి దాంట్లో మీకు విజయం వస్తుంది, ప్రతిదీ కూడా మీకు లాభాన్ని తెచ్చిపెడుతుంది అనమాట. మీకున్న అప్పులన్నీ కానివచ్చు, లేదంటే అవమానాలు ఇవన్నీ పడుతూ ఎంతోమంది బాధపడుతూ ఉంటారన్నమాట. డబ్బు సమస్య కన్నా అవమానాలు పడడమే చాలా బాధ అనిపిస్తుంది కదండి. కాబట్టి మీకున్న అవమానాలు తొలగిపోవాలన్నా, మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోవాలన్నా ఈ మంత్రం మీకు ఏకైక మార్గం అన్నమాట. ఒకసారి చెప్పి చూడండి ఫ్రెండ్స్, మీకు ఫలితం అంది వెంటనే అంటే ఇన్స్టెంట్గా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. టక్కన వెంటనే మీకు కనిపిస్తుంది. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.